హలో అండి, నమస్తే, మీ నాగేంద్ర. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్లు సబ్స్క్రైబర్లు రావట్లేదు. పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన హరిహర వీరమల్లు ఎన్నోసార్లు వాయిదా పడింది. చివరకు ఈ నెలలో విడుదల కావాల్సిన సినిమాను కూడా వాయిదా వేశారు. జూలై 25వ తేదీన సినిమాను విడుదల చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ సినిమాని దెబ్బ కొట్టాలని కొంతమంది వైసీపీ పేటీఎం బ్యాచ్, కొంతమంది యాంటీ ఫ్యాన్స్, పవన్ కళ్యాణ్ గారికి యాంటీ ఫ్యాన్స్ యూట్యూబ్లో దురుస ప్రచారం, అబద్ధ ప్రచారాలు చేస్తున్నారు హరిహర వీరమల్లు మీద. ఇలా ఎన్ని ప్రచారాలు చేసినా పవన్ కళ్యాణ్ గారు భయపడతలేదు. ఒక్క పవన్ కళ్యాణ్ ఫ్యాన్ చూస్తే చాలు, పవన్ కళ్యాణ్ సినిమా హిట్ అయినట్టే. పవన్ కళ్యాణ్ గారు తను తీసుకున్న అడ్వాన్స్ కూడా నిర్మాతకు ఎలాంటి ఇబ్బంది కలగకూడదు కానీ అడ్వాన్స్ తిరిగి ఇచ్చేశారు. ఇది మన పవన్ కళ్యాణ్ గారు తను నమ్మిన వాళ్ళ కోసం ఎంత దూరమైనా వెళ్తారు. Thank you.